నమస్తే, మనం ప్రస్తుతం వచ్చేసి కొడంగల్ నియోజకవర్గం కోస్గి పట్టణంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే ఇండిపెండెంట్ అభ్యర్థి గారు పెద్దపెరంగి నరసమ్మ భీమయ్య గారు అయితే 10వ వార్డు నుంచి ఇండిపెండెంట్గా బరిలో నిలిచారు. మొత్తం మీద మరి ఇండిపెండెంట్ క్యాండిడేట్గా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు, ప్రతి వ్యక్తిని టచ్ చేసినప్పుడు మరి ప్రచారంలో భాగంగా ఏ సమస్యలు వారి దృష్టికి వస్తున్నాయి, మరి ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేసుకొని ప్రజల్లోకి వెళ్తున్నారు అనే కొన్ని విషయాల గురించి మనతో మాట్లాడడానికి ఇక్కడ యువ నాయకులుగా ప్రజల్లోకి వెళ్ళి అనేక సమస్యలు తెలుసుకుంటున్నటువంటి Anjaneyulu గారు ఉన్నారు. వారి కొడుకు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. నమస్తేనా అన్న, ఎట్లా ఉందన్న?
నమస్తే.
అమ్మతో పాటు మీరు కూడా వెళ్తుంటారు కదా, ఎట్లా ఉంది జనాల లోపల?
అవునవును, ఈరోజు కోస్గి మున్సిపాలిటీ 10వ వార్డులో జరుగుతున్నటువంటి ఎలక్షన్లో భాగంగా పెద్ద నర్సమ్మ వైఫ్ ఆఫ్ భీమయ్య ఈ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. అలాగే ఈరోజు
టెన్షన్ పడకు, నిదానం తీసుకో.
రాజకీయ పరిణామాలను పరిష్కరించుకొని ఎన్నో ఏళ్ళ 35 ఏళ్ళుగా రాజకీయాలు ఎలక్షన్లు జరుగుతున్నాయి. అదేవిధంగా వార్డు మెంబర్ నుంచి ఎంపీటీసీల నుంచి జడ్పీటీసీలుగా వాళ్ళకు ఎన్ని మేము ఓట్లు వేసినా మమ్మల్ని మా వార్డుని ఎలాంటి డెవలప్మెంట్ చేయడం లేదు. అదేవిధంగా ఇప్పుడు మా యువత ముందరకు వచ్చి పెద్దపిరంగి నర్సమ్మ వైఫ్ ఆఫ్ భీమయ్య గారిని స్వతంత్రంగా నామినేషన్ వేయించడం జరిగింది. అదేవిధంగా అధిక మొత్తం పెద్దపిరంగి నర్సమ్మ గారిని పెద్ద మొత్తంలో మా భారీ మెజారిటీతో గెలిపించి 10th ward సభ్యులు మొత్తం కలిసి ఓటు వేసి బ్యాట్ ఓటు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్న, ముఖ్యంగా చూసుకుంటే మీ 10వ వార్డు లోపల మళ్ళీ కౌన్సిలర్ అనగానే రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, ఇట్లాంటి విద్యుత్ కానీ చాలా ఇంపార్టెంట్. మరి ఎట్లా ఉన్నాయి అవి? ప్రజలకు ఏమన్నా ఇబ్బంది ఉన్నదా? ఉన్నాయా ఆల్రెడీ? మీ వాళ్ళ అభివృద్ధి ఉందా? ఎట్లా ఉంది?
మా వార్డులో, మా 10వ వార్డులో కానీ ఎలాంటి డ్రైనేజీది కానీ, ఇంకోటి మరుగుదొడ్లు కానీ, ఇంకోటి వాటర్ కానీ, సీసీ రోడ్లు కానీ, విద్యుత్ కరెంటు కానీ ఎలాంటి సహకారాలు లేవు.
వాటర్,
ఇంకోటి ఇన్ని 35 ఏళ్ళుగా రాజకీయం చేస్తున్నటువంటి మా రాజకీయ నాయకులు, అదేవిధంగా 35 ఏళ్ళుగా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అదే మా యువత మొత్తం కలిసి ఈ కోస్గి మున్సిపాలిటీ 10వ వార్డులో పెద్దపిరంగి నరసమ్మ వైఫా భీమయ్య గారిని ఈసారి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేపించడం జరిగింది. అదేవిధంగా వారు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ప్రతి ఒక్కరూ వారి అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుకు వేసి పెద్ద మొత్తంలో భారీ మెజార్టీతో గెలిపించగలరని మా మనవి. అలాగే ఇంతకుముందు జరిగినటువంటి రాజకీయ నాయకులు మా 10వ వార్డును ఎలాంటి డెవలప్ చేయలేదు. ఒక సీసీ రోడ్లు కానీ, ఒక మురికి కాలువలు కానీ, ఒక నీటి సరఫరా కానీ ఎలాంటి నిధులను పట్టించుకోలేదు. ఈసారి భారీ మెజార్టీతో గెలిపించండి. మీ అభివృద్ధి మీ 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 సీసీ రోడ్లు కానీ, వాటర్ సమస్యలు కానీ నేను మంచిగా తీర్చిదిద్దుతానని.
అన్న, ఇంకోటి ఈ ప్రధానంగా ఇవే కాకుండా ఈ రోడ్లు, డ్రైనేజీ, ఈ విద్యుత్ కాకుండా ఇంకేమన్నా కొత్తగా ఏమైనా చేయాలనుకుంటున్నారా? మీ వార్డు ప్రజలు అడుగుతున్నారా?
ప్రజలు అడుగుతున్నారు. అదేవిధంగా నేను మా 10వ వార్డు కౌన్సిలర్ స్వతంత్ర అభ్యర్థి పెద్దపిరంగి నరసమ్మ వైఫ్ ఆఫ్ భీమయ్య గారు భారీ మెజారిటీతో గెలిస్తే మా 10th ward ప్రజలకు నేను మా యువత చదువుకునే విద్యార్థులకు నోటు పుస్తకాల పంపిణీ చేశాను. అదేవిధంగా మా కాలనీ 10th ward కాలనీలో ఉన్నటువంటి ప్రజలకు ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు కానీ, బీసీ కమ్యూనిటీ వాళ్ళు కానీ శాంక్షన్ చేపిస్తాను. అదేవిధంగా మహనీయుల జయంతులకు మేము అంగరంగ వైభవంగా జరిపిస్తాను. అదేవిధంగా మా 10th ward ప్రజలకు ఎలాంటి ఆపద వచ్చినా ముందుండి ఒక సేవకుడిలా పనిచేస్తానని ఈ మీడియా ముందు కోరుకుంటున్నాను. అదేవిధంగా మహిళలకు మహిళా భవనాలు కానీ, అదేవిధంగా 10వ వార్డు ప్రజలకు హెల్త్ క్యాంపులు కానీ, ఇంకోటి గ్రంథాలయ ఏర్పాట్లు కూడా మా వాడలో చేపిస్తాను.
ఆరోగ్యపరంగా ఏమైనా హెల్త్ క్యాంపులు కానీ అట్లాంటివి ఏమైనా నిర్వహిస్తారా?
మా ప్రజలకు మహిళలకు కానీ, పురుషులకు కానీ, అవ్వలకు కానీ, హై క్యాంపులు కానీ, హెల్త్ పరంగా 6 నెలలకు ఒకసారి హెల్త్ చెకప్లు చేయిస్తాను. అదేవిధంగా మా 10వ వార్డు సభ్యులందరికీ ఎప్పుడూ 24 గంటలు అందుబాటులో ఉండి 24 గంటలు ఒక సేవకుడిగా, ఒక సైనికుడిగా పనిచేస్తాను. ఆపద వస్తే వాళ్లకు ముందుండి వాళ్ళ అవసరాలను తెలుసుకొని ఆర్థికంగా నాకు తోచిన సహాయము చేస్తాను. అదేవిధంగా మా వార్డులో కానీ ఎవరైనా చదువు మానేసిన విద్యార్థులకు నా బడిలో నేను చేర్పించి వాళ్లకు అవసరమైన పుస్తకాలు కానీ వాళ్ళకు ఎలాంటి సహాయం అందిస్తాను. కోస్గి 10th ward ఒక్క నిమిషం అన్న. అందరికీ తెలియజేయనిది ఏమనగా, మీ అమూల్యమైన ఓటు పెద్దపిరంగి నరసమ్మ వైఫా భీమయ్య గారికి ఓటు బ్యాటు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని మా యొక్క మనవి.